వైడ్గా ఉండండి, వైడ్గా ఉండండి, వైడ్గా, వైడ్గా. కొంచెం దూరంగా ఉండండి, దూరంగా ఉండండి, అందరూ వస్తారు.
లేడీస్ అవకాశం ఇచ్చేయండి ముందు. లేడీస్ అవకాశం ఇచ్చేయండి.
మేడం ఎలా చూడండి మేడం, ఒకసారి ఎలా చూడండి.
అన్న ఒకసారి ఉన్నా అన్న.
ఇక్కడ కొద్దిగా ఎరక్కోరండి, అందరూ పడతారు, అందరూ పడతారు.
అందరూ బాగా పడతారు.
అన్న ఎలా వచ్చాను అన్న,
వైడ్ అవ్వండి, కొద్దిగా వైడ్ అవ్వండి.
ఎలా వచ్చాను?
పెద్దగా కనబడాలి.
అన్న, కొంచెం ఎలా వైడ్ ఉండాలి, కొంచెం ఇలా అందరూ పడతారు. వెనకాల ఎలా? ఓకే, ఎలా చూడండి.
తర్వాత మన వాళ్ళు అందరూ కూడా ఉద్రిగి కంగారు పడదు.
Okay sir.
Memento.
Krishna గారు అయిపోయిన వాళ్ళు పక్కకి పంపించేస్తే.
అందరూ రావాలి.
దిగిన.
ఆడవాళ్ళు కూడా ముందుకు వచ్చేయండి అమ్మా. రండి. ఇంకా వైడ్ అవ్వండి, ఇంకా రండి. అందరూ కనబడతారు.
Okay sir.
తరపున వీరవాసరం మండలం నుంచి, భీమవరం మండలం నుంచి, భీమవరం పట్టణం నుంచి మొత్తం నియోజకవర్గం వైపు జాతీయ కాపు సంఘ సభ్యులు, నాయకులు అందరూ తరలి వచ్చారు. ఈరోజు మన పులపర్తి రామాంజనేయులు గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పిఏసీ సభ్యులుగా చైర్మన్గా ఎన్నికైనందున ఆయనకు శుభాకాంక్షలు తెలపడానికి మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే గ్రామాల్లో ఉన్న కాపులకు కానీ మిగతా కాపు కుటుంబ సభ్యులు కానీ వీళ్ళకి రేపొద్దున ఎమ్మెల్యే గారు అన్ని విధాలుగా ఆయన ఆదరించాలని, ఎక్కువ మంది ఉన్న ఈ జాతిని ఆయన తల్లి ప్రేమ చూపించాలని, ఈ జాతిలో గురించి రేపొద్దున అసెంబ్లీలో కూడా ఈయన మాట్లాడాలని, కాపు కార్పొరేషన్లో ఎక్కువ నిధులు మా జాతికి వచ్చేలాగా చూడాలని, అలాగే ఉపాధి హామీ పథకంలో కానీ విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ల విషయంలో కానీ మా జాతి యొక్క అభివృద్ధికి కృషి చేయాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే ఎమ్మెల్యే గారికి మా జాతి సంఘం తరపున శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
పెద్దలందరి తరఫున మా ఎమ్మెల్యే గారికి అండి ఒకటే నేను చెప్పేదండి, మా ఈడబ్ల్యూఎస్ అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు, మన జగన్ గారు వచ్చి తీసి పడేశారు దాన్ని. ఆయన చేసిన పొరపాట్లలో మా కాపులకు కూడా చాలా నష్టం జరిగింది. అవన్నీ ఇప్పుడు మళ్ళీ ఈడబ్ల్యూఎస్ మాకు అమలు చేయాలనేసి 90% కాపులకు రిజర్వేషన్ కల్పించాలని నేను కోరుకుంటున్నానండి మా జేకేఎస్ సభ్యుల తరపున. ఓకే అండి, thank you.
వెళ్ళిపో ఇంకా అంతే అది. వెళ్ళు దగ్గర నుంచి.
అలా నుంచోండి ఒకసారి. ఓకే.